ఆయన మీకు అనుగ్రహింపబడినట్లు మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉంచుని. చూడండి, హల్లెలూయా. మనము ఆ ఫలము ఫలించాలని అంటే దేవుని చిత్తం అది. మన జీవితాల్లో ఆయన ఫలం ఫలిస్తే మనం ఏం చేస్తామనంటే దేవుని సంఘమును ఇంకా మనం బహుగా ఏం చేస్తాము, ఫలింపు చేసేలాగా చేస్తాం. ఈరోజు ఒకరు రక్షింపబడి ఇంతగా అయినారంటే దేవుని ఫలింపు అనేది ఫలిస్తే గాని అవదది. మన సొంతంగా మనం ఎంత పోరాడినా కూడా సరే అది మంచిగా జరగదు. మంచిగా ఫలిస్తే ఖచ్చితంగా మన జీవితాల్లో మంచి పంట పండుతుంది. అయితే ఈ విత్తనము దేవునికి ఆయన అంటాడు, ద్రాక్షవల్లి నేను మీరు తీగలు. తీగలు మనమై ఉన్నప్పుడు ఆయనకు అంటకట్టుబడి ఉంటే ఆ తీగలో ఏమొస్తది? ఫలం అనేది వస్తది. లేకపోతే మన జీవితాల్లో ఫలం అనేది రాదు. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈరోజు మీకు నేను జ్ఞాపకం చేసిన విషయం ఏంటంటే నాలుగు విషయాలు చెప్పాను. ఏంటంటే చెప్పాను చెప్పండి? త్రోవ పక్కన పడిన విత్తనాలు, ఆ మూడోది ముళ్ళ పొదల్లో పడ్డాయి, నాలుగోది మంచి విత్తనం. మంచి విత్తనం అని అంటే నీ హృదయంలో దేవుడు ఎప్పుడు కూడా ఆయన రక్తంతో కడిగి మంచిగానే నాటుతాడు హృదయంలో. నీ పాపమునంతా తీసివేసి. బాప్తిసంలో మనం ఒప్పుకుంటాము లేదా? అన్ని ఒప్పుకుంటాం లేదా? అప్పుడు ఆయన విత్తనం మన జీవితంలో నాటబడుతుంది. అయితే ఆ విత్తనమును ఫలింప చేసుకోవాలా లేదనేది కూడా మనపైన ఆధారపడి ఉంటది. ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు, ఇది లోకము, ఇది పాపము, దానికి దూరంగా ఉండాలి, ఈ దేవుని మనము ఇతరులకు మాదిరికరంగా ఉండాలి, సాక్ష్యం కలిగిన జీవితం కలిగి ఉండాలి. ప్రతిరోజు ఎవరో ఒక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే మనం ఏం చేస్తామనంటే ఈ లోకాశల్లో పడిపోయి, ఈ లోకంలో పడిపోయి దేవుడికి మనం దూరం అయిపోయి మన జీవితాల్లో మనం ఏమున్నా ఎక్కడున్న వారమో అక్కడే ఉంటూ ఉన్నాం. మనలో ఫలింపు జరిగితే ఖచ్చితంగా మనము భౌతికంగా కాదు, ఆస్తులు అంతస్తులు కాదు, దేవునిలో మనము ఆత్మీయంగా ఎదగలుగుతాం. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మంచి నేలలో నాటబడిన విత్తనం వలె మన జీవితమును మనం కొనసాగించుకుంటూ ముందుకు వెళ్దాము. ఇటు మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకున్నాను. సర్వోన్నతుడా, నీ కొందనాలు స్తోత్రాలు నాయన తండ్రి ప్రభువా, గొప్ప దేవ, నీ కొందనాలు స్తోత్రాలు నాయన యెహోవా నాయన తండ్రి ప్రభువా, నీ బిడ్డలమైన మమ్మందరం తండ్రి నీ కుమారుని రక్తంలో కడిగి తండ్రి ప్రభువా మాలో ఫలింప చేయమని, మంచి నేలలో నాటిన విత్తనము వలె మా జీవితాలు ఉంచమని, ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోమని తండ్రి ప్రభువా ఆయన నీ బిడ్డలందరినీ యేసు రక్తంతో కడిగి తండ్రి ప్రభువా నీ బిడ్డలను తండ్రి ఇంకనూ తండ్రి ప్రభువా ఈ లోక ఈ లోకంలో ఉంటూ ఈ లోక దురాశలు.